హాయ్ ఫ్రెండ్స్, Giridhar Roy Vlogsకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రాయచోటి పట్టణంలో ఉన్నాం. ఈరోజు ఈ పట్టణం నుండి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి రాజకీయ ధురంధరుడు శ్రీ సుగవాసి పాలకొండరాయుడు గారు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నాయకుడంటే పెద్ద పెద్ద కార్లలో వచ్చే ధనవంతులు, బలవంతులు, మంత్రుల కొడుకులు, మనమళ్ళు, మనమరాళ్ళు వీళ్ళే కాదు. సామాన్య జనం నుండి, వాళ్ళ గుండెల్లో నుండి బయటికి వచ్చి ప్రజా సమస్యల మీద పోరాడి ఆ ప్రాంత చరిత్రపై చెరగని ముద్ర వేసేటువంటి ఎవరైనా కూడా నాయకుడు అంటారు. అటువంటి నాయకుడే మన సుగవాసి పాలకొండరాయుడు. ఈయన నేటి అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో 1946 జూలై 3న సుగవాసి వెంకటస్వామి, కాంతమ్మ గార్లకు జన్మించారు. మెట్రికులేషన్ వరకు చదువుకున్నాడు. చిన్నతనంలో కమ్యూనిస్టు మిత్రులతో సహవాసం చేసి ప్రజా సమస్యలపై పోరాడేవాడు. ఈయన మొదటిసారిగా 1978లో జనతా పార్టీ ఎమ్మెల్యేగా గెలుపొంది రికార్డు సృష్టించాడు. ఆ రోజుల్లో రాయచోటి పట్టణంలో ప్రజల పరిస్థితి దారుణంగా ఉండేది. మనుషులు స్వేచ్ఛగా తిరగడానికి భయపడేవారు. రాయుడు గారు రాయచోటి పట్టణానికి పెద్ద దిక్కుగా కనిపించాడు. ఆయన అల్లరిముకలను, రౌడీలను అదుపులో పెట్టడంతో హీరో అయ్యాడు. ప్రజలు ఆయన వెంట నడవడంతో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో తలపడి జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగింది. 1983లో తెలుగుదేశం పార్టీని స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించి సునామీలాగా రాష్ట్రంలో మెజారిటీ స్థానాలను కైవసం చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. సుగవాసి పాలకొండరాయుడు గారికి తెలుగుదేశం, కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా టికెట్ నిరాకరించడంతో ఏనుగు గుర్తుతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి తెలుగుదేశం గాలికి ఎదురు నిలిచి అత్యధిక మెజారిటీతో గెలుపొందడం. దీంతో ఎన్టీ రామారావు గారు ఆశ్చర్యపడి ఆయన్ను తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. రాయుడు గారు నాటకీయ పరిణామాల మధ్య 1984లో తెలుగుదేశం అభ్యర్థిగా రాజంపేట పార్లమెంటు స్థానానికి పోటీ చేసి అఖండ విజయం సాధించాడు. ప్రజానాయకుడిగా తర్వాత జరిగిన 1999, 2004 ఎన్నికల్లో కూడా ఇదే నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొంది రికార్డు సృష్టించాడు. రాయుడు గారంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కానీ, రాయలసీమలోని ముఖ్య నాయకులందరికీ కూడా ఆయనంటే ప్రత్యేకమైన అభిమానం ఉండేది. ఆయన యొక్క సాహసోపేత నిర్ణయాలు ఇటువంటి వాటిని చూసి రాయుడంటే పాలకొండ రాయుడే అనేటువంటిది వ్యాపించింది. ఆ రకంగానే ఎన్నో సినిమాలు కూడా అదే కాలంలో రావడం జరిగింది. రాయుడు గారు ఎంతోమంది ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి గొప్ప నాయకులతో కలిసి ఎన్నో రాజకీయ సమావేశాల్లో పాల్గొని తనకంటూ రాయలసీమ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తన స్థానం పదిలపరుచుకున్నారు. ఆయన హయాంలోనే ప్రజారాజ్యం, జనసేన, వైకాపా లాంటి పార్టీలు వచ్చిన వేటివైపు వెళ్లకుండా పూర్తిగా తన జీవితకాలం తెలుగుదేశం పార్టీకే అంకితమయ్యారు. ఇటువంటి మహానుభావునికి ఒక మంచి శిలా విగ్రహం రాయచోటి పట్టణంలో నిర్మిస్తే వచ్చే తరాలకు ఆదర్శంగా నిలబడతాడు.